ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. మాఘపురాణము పద్నాలుగవ అధ్యాయము. మునులు నైమిశారణ్యమున కలహించిన కథ. గృత్సమదుడు చెప్పుచున్నాడు. విప్రోత్తమ, పూర్వకాలమున మార్కండేయ మహర్షి చెప్పిన క్రమము నీకు చెప్పెదను వినుము. తొల్లి సమస్తమైన మునీశ్వరుల చేతను సేవించబడుతున్న గోమతీ తీరమున గల నైమిశారణ్యమందు మునులు తమ తమ గొప్పతనమును చర్చించుకునుటలో వాదోపవాదములు పెరిగి కలహము కలిగెను. ఆ నైమిశారణ్యము ఎట్టిదనగా కదంబములతోడను హరీతక హింద భూజములతోడను మద్ది పనస చంపక అగరు తరువులతోడను గుగ్గిలపు చెట్లతోడను తాటి చెట్లతోడను పిప్పల వృక్షములతోడను చండ్ర చెట్లతోడను విరాజిల్లుతుండెను. మరియు నానావిధ తరులతాగుల్మనికుంజ సంతాన విలసితమై సమస్త ప్రాణులకు సుఖాశ్రయ జీవనాధారమై యుండును. అట్టి ప్రశాంతమగు వనమందు ముని బృందమంతయు చేరి పరస్పరము ఆధిక్యతను గూర్చి కలహించిరి. మొదట భృగుమహర్షి, నేను తపోనిష్ఠుడను, యోగీశ్వరులలో నేను మొదటివాడను, కాన నేను అధికుడను అనెను. అంత గౌతముడు లేచి, నేను వయస్సు చేత పెద్దవాడను, కాన నేనే అధికుడు అని పలికెను. మరియు నేను బ్రహ్మకల్పమును చూచితిని. రోమశుడు, నేను మునులందరికీ గురువను, నాతో సమానుడు ఈ లోకమున లేడనెను. అంతలో వృద్ధుడైన గార్గ్యుడు లేచి నీరసధ్వనితో, నేను పూజనీయుడను, చాలా కాలము శాస్త్రములు చెప్పుట వలన నాతో సమానుడు లేడు. మాండవ్యముని వెంటనే లేచి, నేను కాలగ్రమానతమగు కర్మలను ప్రవర్తింపచేయువాడను, సత్కర్మలను చేయుట అందు ఆసక్తి కలవాడను, సర్వశాస్త్రములందును పండితుడను, కాన నేనే అధికుడు అని పలికెను. అంత శంతనుడు కండ్లెర్రజేసి, నేను యోగాభ్యాసమునందు పరిపాటి కలవాడను, సమాధి అందున్నవాడను, ఆత్మజ్ఞానము కలవాడను, కాన నాతో సమానుడు ఈ ముని సంఘమున లేడు. పౌలస్త్యుడు లోలోపల మండుచున్న క్రోధాగ్నిని ప్రజ్వలింపగా, నేను వేదశాస్త్రముల అభ్యాసము కలిగి పెద్దలచే పూజించబడువాడను, కాన నేనే అధికుడు అని పలికెను. శౌనకుడు తొందరగా లేచి, నేను ఆత్మజ్ఞానం కలవాడను, మునుల చేత పూజింపదగిన వాడను, కాన నాతో సమానమైన వాడు లేడని పలికెను. ఇట్లు మునులందరూ ఒకరినొకరు వాదించుకొనుచు కలహమును కలిగించుకొని కోపముతోటి యుద్ధ సన్నద్ధులైరి. మునిశ్రేష్ఠ వినుము. అందులో కొందరు మునులు వెంటనే ఆ భృగు మహర్షిని సమీపించి జటలను పీకి ముష్టితో పొడిచిరి. కొందరు గౌతమముని గడ్డమును పీకిరి. గౌతముడు తొందరలో వాడిని వడివడిగా పిడికిటి చేత పొడిచెను. ఆ పిడికిటి పోటు చేత బాధనొంది కళ్ళ నుండి నీళ్లు కార్చుచుండిరి. మిగిలిన వృద్ధులైన గార్గ్య మాండవ్యమునులు తమ ప్రతిపక్షుల సాలువాలు మొదలగు వాటిని చింపివేసిరి. కృష్ణాజినము, ఛత్రము, కౌపీనము, కమండలము కోపము చేత పిడిగుండగా చేసిరి. ఒకరి దండమునొకరు విరిచిరి. విప్రులుగాన దండము, అజినము, పిడకళ్ళు, ధోవతులు, దర్భత్రాళ్లు మొదలగునవి యుద్ధ పరికరములతో ఒకరినొకరు బాధింపుచు యుద్ధము సలిపిరి. ఆ మునులు రజోగుణం స్వభావము కలిగి శ్రీహరి మాయావశులై దేహాభిమానము కలవారై అజ్ఞానుల వలె ప్రచండమైన యుద్ధము చేసిరి. ఇట్లుండగా కలహాసనుడైన నారద మునీంద్రుడు అచ్చటికి వచ్చి మిక్కిలి ఎక్కువగా వారిని యుద్ధమునకు పురిగొల్పి ఈ విషయమును శ్రీ మహావిష్ణువునకు తెలియజేయుటకై వైకుంఠపురమునకు వెడలెను. అచ్చట నారదుడు శ్రీహరికి ఈ వృత్తాంతమంతయు తెలియబలికెను. శ్రీ మహావిష్ణువు నారదుని మాటలను విని, నాయనా, నా మాయచేత అజ్ఞానమున మునిగి కలహమున పరస్పరము ఈర్ష్యాలంపటులై చరించు మునులకు ఆ వనమునందు ఉపాయము చేతనే ఆ కలహమును పోగొట్టవలెను. కాబట్టి వారి జ్ఞానము కలుగుటకు నాకు ప్రేమాస్పదులగు సనకసనందన సనత్సుజాతులను వారిని అచ్చటకు పంపెదను. వారు సదా పంచవర్ష వయస్కులుగా ఉందురు. వారు బాలురుగానే ఉందురు. వారి బాల్యమందే నాలుగు యుగములు ప్రభవించి అంతమొందుచుండును. వీరితో పాటు గొప్ప మేధావియు వృద్ధుడు అగు మార్కండేయ మునిని కూడా పంపెదను. అతడు సమస్త మహాకల్పాంతర జీవి, వృద్ధుడు, సజ్జన ప్రియుడు. నారద, ఆ ముని బృందము ఉండు సభయందు మార్కండేయునకు సనకసనందాదులకును వివాదము జరగగలదు. నీవు కూడా అచ్చటికి పోయి చూచుచూ ఉండము అని పలికెను. శ్రీహరి ఆజ్ఞాగుట వలన నారదుడు తొందరగా ఆ వాదమును వినగోరి నైమిషారణ్యమునకు జనెను. మార్కండేయుడు శ్రీహరి చేత పురికొల్పబడిన వాడై మునిసంఘము కడకు వచ్చి మంచి శాంతవాక్యముల చేత వారిని ఓదార్చెను. ఆ కలహకర్ములగు మునులు మార్కండేయ మునిని ఆశీర్వాద ప్రభావముచే పాముల వానిచే సర్పము చతికిలబడినట్లు ఊరకుండిరి. కొంతసేపటికి బ్రహ్మజ్ఞాన సంపన్నులు భగవంతుని ధ్యానమందు ఆసక్తి గలవారును అగు సనకసనందాది మునులు గంభీర స్వరముతో శ్రీహరినామము కీర్తించుచు సూర్య సమాన తేజస్సుతో అచటకు వచ్చిరి. దూరమందే వారిని చూచి మేధావంతుడైన మార్కండేయుడు తొందరగా తన ఆసనము నుండి లేచి వారిని ఎదుర్కొని అర్ఘ్యపాద్యాది విధుల చేత పూజించి వారి పాదములకు నమస్కరించి పాదములను కడిగి ఆ పాదోదకమును శిరస్సున చల్లుకొనెను. ఈ రీతిగా చేయుచున్న మార్కండేయుని చూచి సనకసనందాదులు సభలో ఆ మార్కండేయంతో ఇట్లు పలికిరి: నీవు వయసు చేత వృద్ధుడవు, మునీశ్వరుల్లో ప్రముఖుడవు, మునిశ్రేష్ఠుడవు, సప్త మహాకల్పముల వరకు జీవించి ఉందువు, బ్రహ్మాది దేవతలందరికీ స్తుతిపాత్రుడవు. అట్టి నీవు ఈ సభలో మాకు అర్ఘ్యపాద్యములు నేల సంగతివి. వయోవృద్ధుడవైన నీవు బాలురమైన మాకు అర్ఘ్యపాద్యాది విధియుత నమస్కారములు ఒనర్పకూడదని శృతులందు చెప్పబడి ఉన్నది. మేము ఐదు సంవత్సరముల వయసు గల బాలురము, మీరు వయోవృద్ధులు, సప్తకల్పజీవులు. అట్టి మీరు మాకు నమస్కరింపవచ్చునా అనుచు సనకసనందనాదులు మార్కండేయమునితో పలికిరి.
కృత త్రేత ద్వాపర కలియుగములు మహాయుగమగును. బ్రహ్మకు అట్టి మహాయుగములు వేయి ఒక పగలును వేయి ఒక రాత్రియు అగును. అట్టి దివ్య దినములు మూడు వందల అరవది ఒకటి బ్రహ్మ వత్సరమగును. బ్రహ్మకు ఆ విధమైన నూరు వత్సరములు ఆయుష్కాలమగును. పిమ్మట బ్రహ్మాదులు నశింతురు. అదియే మహాకల్పము. ఇట్టివి ఏడు మహాకల్పములు మార్కండేయుని ఆయుష్కాలమని తెలియదగును. ఆ నైమిశారణ్యమున ఆ మునీశ్వరుల సభలో ఆ సనక సనందన సనత్సుజాతులతో మార్కండేయుడు నిజమగు పలుకులతో ఇట్లు వచించెను. శ్రీహరి కీర్తనా పరాయణులైన మునివల్లభులారా, మీరు సదా ఇతర వృత్తులను త్యజించి భగవంతుని నామకీర్తనమును గావించుచుందురు. కాన వినుడు, చెప్పెదను. సర్వ ప్రాణకోటికిని ప్రతిదిన ప్రతిదినమందున చిన్నదైన తూటుగల మృణ్మయ పాత్ర నుండి జారు నీటి బిందువు వలె ఆయుష్కాలము తగ్గుచుండును. ఇరవది యొక్క మహాకల్పములు జీవించినను మరణము నిశ్చయము. ఇది సత్యము. ముదుసలి అయినను వేదశాస్త్రాభ్యాసనము గావించినను కర్మనిరతుడనైనను సమాధియుక్తుడైనను తపోధనుడైనను మాత్రమేనని ఫలము. జ్ఞానము లేకయుండిన చిరంజీవి అయినను లాభము లేదు. వ్యర్థముగా జీవితకాలము గడుపుట వలన దుర్మతుల జీవితము దుష్ప్రయోజనము. జ్ఞానము కలుగుట దుర్లభము. జ్ఞానమును సంపాదించువాడు శ్రేష్ఠుడు గాని వృథాగా కాలము గడుపు వృద్ధుడు అధికుడు కానేరడు. ప్రాణికి నాశనకాలము సంభవించినప్పుడు లోకభయము పొంది పైలోకమందు మంచి చెడ్డలకు ఫలమును అనుభవించి తిరిగి దేహధారి అయి ఈ లోకమునకు రాగలడు. కాన నిత్యము కాని ఈ శరీరము ధరించి శ్రీహరికథలను వినక కోటి కల్పములు జీవించినను లాభం లేదు. అట్టి జీవితము వ్యర్థము. శ్రీహరి కథాసల్లాపముల చేత జీవించువాని జీవితము ఫలప్రదమైనది. నిమిషమైనను సగనిమిషమైనను కాలము వృధాగా పోనివ్వక విష్ణు కథలను ఆలకించువారు మునుల కంటే మిన్నగా పూజింపదగినవారు. మీరందరూ రాత్రి పగలు కూడా శ్రీహరి ధ్యానమందును పూజలందును కథలను వినుటయందును చెప్పుకొనుటయందును పాదధ్యానమందును హరి సంకీర్తనందును కాలమును గడుపుచుందురు. అందువలన పుండరీకాక్షుడు మీ హృదయములందు నిత్య నివాసము చేయును. మేము ఒక క్షణమైనను శ్రీహరి కథలను వినలేదు. విష్ణు కథ విననివాడు వృద్ధుడైనను జ్ఞానము లేని బాలునితో సమానము. శ్రీహరి కథా ఆసక్తుడైన బాలుడు వయస్సు చేత చిన్నవాడైనను వృద్ధిని వలె దేవతా పూజనీయుడగును. కాన మీరు పంచవర్ష ప్రాయులైనను శ్రీహరిని కథా లాలసులగుటచే మాకు గురువులగుదురు. మేము పెద్దవారమైనను విష్ణు కథలను వినని కారణమున మీకు శిష్యులగుదుము, అనగా మీకన్నా తక్కువ వారము. ఐదుగురు గురువులు కలరని శృతివాక్యము పలుకుచున్నది. జ్ఞానము చేత వృద్ధుడు, తపస్సు చేత వృద్ధుడు, వయస్సు చేత వృద్ధుడు, ఆత్మజ్ఞానము కలవాడు, శ్రీహరి కథలను వినుటయందు ఆసక్తి కలవాడు, ఈ ఐదుగురు గురువులగుదురు. మధువైరి కథామాధుర్యము మీకే తెలియును. శరీరమును ధరించిన వారికి గురుత్వము లఘుత్వము ఇదియే నిర్ణయింపదగినది. కాబట్టి జహ్ను మహర్షి ఈ రీతిగా మార్కండేయుడు సభలో చెప్పగా కలహమునబడి ఉన్న మునులు తమలో తాము సణుక్కొనుచుండిరి. మార్కండేయుని పలుకులు సత్యమని సనక సనందాదులు పలుకుచు శ్రీహరి కథామహిమను వర్ణించిరి. ఏ మహానుభావుడు దివ్య అవతారములనెత్తునో అట్టి దివ్య చరితామృతమును ఏ నరుడు పావనము చేయునో, ఎవడు గంగానదీ తోయములు అందనగా శ్రీహరి యొక్క పాదపద్మముల నుండి వెడలిన పాదోదకమందు స్నానము చేయునో, ఏ నరుడు శ్రీహరి దయాసింధో కృష్ణ విష్ణు వాసుదేవ దామోదర అని సదా నామ సంకీర్తనము కావించునో వారందరూ అందరికి పూజనీయులు. విష్ణు పాదోదకము పావనము. అట్టి స్నానము చేత శరీరము కూడా పవిత్రము కాగలదు. శ్రీహరి సంకీర్తన వలన జిహ్వ పవిత్రము కాగలదు. స్థిరమైన శ్రీహరి యొక్క ధ్యానము యోగము చేత మనస్సు పవిత్రమగును. శ్రీహరిని పూజించిన చేతులు పరమ పావనమగును. కాన శ్రీహరి కథలను వినువారు సన్యాసులు గాని మునులు గాని యోగీశ్వరులు గాని వందనీయములు. విష్ణుభక్తి లేని నరుడు ఎంత తపస్సు చేసినను వృధా అగును. భక్తి లేక చిరంజీవి అయినను ఫలితము శూన్యము. విష్ణు కథలు వినని చెవులు సొరంగముల వంటివి. విష్ణు దర్శనము చేయని కళ్ళు నెమలి ఈకలుక్కల కళ్ళతో సమానము. శ్రీహరిని పూజింపని చేతులు కొయ్యగరిటలతో సమానము. శరీరము బూడిదతో తుల్యమగును. శౌనకాది మహర్షులు ఈ మాటలు విని సిగ్గు చెంది విచారమును సూచించుచు మనసులో ఆనందం మాత్రం వెలిబుచ్చుచుండిరి. నమస్కారము గావించిరి. మార్కండేయ సనకాది పాదారవింద వందనాధికములై అయిన పిమ్మట వారు ఇట్లనిరి: మేము మీ చేత ఉపదేశింపబడితిమి. జ్ఞానమొసంగు విష్ణు కథను వినుటకు కుతూహలం కలిగియుంటిమి. కాన మార్కండేయ మాకు చెప్పమని అడిగిరి. మునులు పలుకులు విని నారదుడు మొదలైన శ్రీహరి భక్తులెల్లరూ హరి సెలవును పొంది వైకుంఠము చేరిరి. అచట శ్రీ మహావిష్ణువునకు ఈ వృత్తాంతమంతయు చెప్పిరి. శ్రీహరియు వ్యాసమహర్షి అంశతో వేదాంతమంతను సూతునకు చెప్పెను. సూతుని వలన అందరూ హరికథామృతమును గ్రోలిరి. పిమ్మట శౌనకాది మునులందరూ పరమశాంతులైరి. కాన గురువు ఉపలే ఉపదేశము లేనిదే ఎట్టివాడును సుజ్ఞాని కాజాలడు. ప్రాణులు కర్మ వలన కలుగు గుణముల చేత లబ్ధ సంగులై అనేక రీతులు సంచరించి తిరిగి జన్మస్థానమందే నాశనమగుదురు. ఈ మాత్రమునకు సుఖము వలన లాభము లేదు. బంగారమునందు కటక మకుటాదులు ఉత్పన్నములై లయించునట్లు జంతువులు కూడా ఉత్పత్తి నొంది తిరిగి లయించును. అందమైన మంచి గుణశీలములు గల వేద వేదాంగవేత్తయైన గురువు యొక్క కృపా విశేషముచే పాపములను పోగొట్టు పుండరీకాక్షుని దివ్య కథలను విని తేజోవంతమగు బుద్ధి కలవాడై భక్తుడు ముక్తిని పొందుచున్నాడు. కాన ఓ జహ్ను మహర్షి, ఈ రీతిగా విష్ణు కథలను విని పిశాచ శాపమును పోగొట్టిన కథా విశేషము సుఖప్రదముగాన వేడుకతో విష్ణు కథను నీకు చెప్పి తిని. ఈ కథను వినినవాడు తప్పక ముక్తిని పొందును అనుటకు సందేహమే లేదు.
ఇది స్కాంద పురాణ అంతర్గతమగు మాఘపురాణము పద్నాలుగవ అధ్యాయము సమాప్తము. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి ఓం నమో నారాయణాయ అని కమెంట్ చేయండి.